హాయ్ ఫ్రెండ్స్, ఆచరణలో నీతి నిజాయితీ నిబద్ధత లేని స్కీములు ఎన్ని అమలు చేసినా ఈ భూమి లెక్కలు తేలవు. ఇప్పుడు దొంగలు ఆల్రెడీ భూ కబ్జాదారులు బోల్డంతమంది పేదల భూములు గ్రామాలలో లాగేసుకున్న విషయం పాలకులందరికీ తెలిసిన విషయమే. వాళ్ళకి ఇచ్చిన అసైన్డ్ భూములు లేక అంతకుముందు చేసుకున్న పోడు భూములు, బీ ఫాము, డి ఫాము, రకరకాల పేదల భూములన్నీ గత పది పదిహేను సంవత్సరాల్లో లాగేసుకున్నారు. ఇక్కడ ఇప్పుడు భూ అంతకుముందు కేసీఆర్ గారి పరిపాలన బీఆర్ఎస్లో dharani అని పెట్టారు. దాని ప్రకారము వాళ్ళు పెట్టిన నామ్స్ ప్రకారము చాలా ఎకరాలు, వందల ఎకరాలు అందులో ఎవడియో తేలకుండా అవి మనకు అవన్నీ స్విస్ బ్యాంక్ అకౌంట్ అకౌంట్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మళ్ళా ఇల్లు బీ BhuBharathi అని వీళ్ళు పెట్టారు కాంగ్రెస్ వాళ్ళు. ఇవన్నీ అంతా ఒక గ్రామంలో ఉన్న మ్యాక్సిమం ఒక ఒక పదివేల ఎకరాలు, ఒక ఐదు వందల ఎక ఐదు ఐదు వేల ఎకరాలు, లేకపోతే రెండు వేల ఎకరాలు, పెద్ద మరీ లక్షల ఎకరాలు ఏముండదు గ్రామంలో. దాన్ని లెక్క తేల్చడానికి ఎందుకు ఇంత కాంప్లికేషన్స్ చేస్తున్నారు అంటే, వాళ్ళు కబ్జా చేసిన భూమి మళ్ళా ఎక్కడ వాపసు పోతుందో అన్న బాధతో, భయంతోనే ఈ కబ్జాదారులు ఎవరైతే అధికారంలో ఉన్నారో, లేకపోతే అధికార పార్టీ అండా లేకపోతే అధికారుల ఉండ ఉన్నారో వాళ్ళే ఈ స్కీములన్నీ సక్సెస్ కాకుండా చేస్తున్నాయి అన్న విషయం తెలిస్తే ప్రభుత్వానికి దాన్ని సరిదిద్దే కార్యక్రమం పెడితే తప్పకుండా ఈ భూములు లెక్కలు తేల్తాయి. dharani వద్దు, BhuBharathi లాంటి కొత్త పేర్లు ఏమి అక్కర్లే. దానికి సింపుల్గా మామూలుగా భూ లెక్కలు ఎవరైనా తీయొచ్చు. Thank you.